రెండు లక్షల అరవై వేల వాలంటీర్ కుటుంబాలకు నమస్కారాలు. నేను మీ లంకా గోవిందరాజుల్ని, వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నా. ఈ వీడియో చేయడం గల కారణం ఏమిటంటే, గత కొద్ది రోజులుగా అందరూ కూడా మెసేజ్లు పెడుతున్నారు, అన్న ఏంటి మా పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి అంటూ. తర్వాత ఒక పేపర్లో ఇలా వచ్చింది అని చెప్పేసి వాట్సాప్లో మెసేజ్లు పంపించి ఇది వాస్తవాలా అవాస్తవాలా ఏంది అని, వీటి మీద మాకు నమ్మకాలు లేవు, ఏంది నువ్వేనా చెప్పు అని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. సరే, అవి వాస్తవాలు అవాస్తవాలు పక్కన పెట్టేస్తే నాకు తెలిసి అయితే వాస్తవాలు కావు, దానికి ఏదో ప్రక్రియ ఉంది. అది వాలంటరీ వ్యవస్థ అంటే మంది అనుకోమాకండి. సరే, ఏదైనప్పటికి కూడా ఒకవేళ అభయహస్తం పేరుతో ఏమైనా తీసుకునే ఆలోచన వస్తే డెఫినెట్గా ఎంతో కొంత మన వాలంటీర్ వాళ్ళు అంతా అదృష్టవంతులని మనం భావించవచ్చు. సరే, ఏదైనప్పటికీ కూడా ఈనాటికి ఈరోజు ఆగస్టు తొమ్మిది కరెక్ట్గా ఇదే విజయవాడలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక కమిటీ ఏర్పాటు చేసే సంవత్సర కాలం గడిచింది. ఆ కమిటీతో ఈ సంవత్సర కాలం కూడా వివిధ రూపాలలో వాలంటరీ వ్యవస్థని తీసుకోవాలి అని చెప్పేసి వివిధ రూపాలుగా విజయవాడని వేదికగా విజయవాడ ఉన్న వాలంటీర్స్తోనూ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాలంటీర్స్తోనూ అనేక రూపకల్పన చేసుకుంటూ అనేకమైన కార్యక్రమాలు చేసుకోవడానికి ఈ ఈ యొక్క రోజు కందటి సంవత్సరం నాడు మనం ఇదే విజయవాడని వేదికగా చేసుకొని బ్రహ్మాండంగా ఒక కమిటీని వేసుకున్నాం. దాన్ని అలా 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 చాలా చక్కటి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా వాలంటీర్ల పట్ల ఏమైనా ఒక నిర్ణయం తీసుకోవాలనే ఆలోచన తీసుకెళ్లే విధంగా తీసుకెళ్ళగలిగాం. సరే, ఏదైనప్పటికీ కూడా అనేక పరిణామాలు అనేకమైన ఆలోచన విధానంతో ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ రోజున సంవత్సరం పాటు మనం చేసిన పోరాటాలు వృధాగా పోకూడదు కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల్లో మేనిఫెస్టోలో మాట ఇచ్చారు కాబట్టి అమలు చేయాలి అంటే ఏమిటి మీకున్న ఇబ్బంది అని చెప్పి మన ప్రభుత్వాన్ని అనేక పర్యాలు అడిగాం కాబట్టి ఇక సరే, వాలంటరీ వ్యవస్థని మీరు కొనసాగించలేనప్పుడు కనీసం వాలంటరీ వ్యవస్థగా ఐదు సంవత్సరాలు సేవలు అందించిన మా రెండు వాలంటీర్లకి ఏం న్యాయం చేయాలనుకుంటున్నారు? మీరు ఆ జీవోలు లేనప్పుడు, ఆ జీవోలు తయారు చేయలే శక్తి మీ దగ్గర లేనప్పుడు, వాటి మీద మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు వీళ్ళని ఏదో రూపంలో ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా? ఆదుకోవాలి ప్రభుత్వమే. మాట ఇచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా నిలబెట్టుకోవాలని చెప్పేసి మనం త్వరలో ఒక కార్యాచరణ రూపొందించబోతున్నాం. డెఫినెట్గా అందరూ కలిసికట్టుగా రావాలని చెప్పేసి నేను వీడియో రూపంలో చెప్పడంతో పాటు ఖచ్చితంగా అది సాధించే తీరుతాం, సాధించే వరకు వెనకడిగే ప్రసక్తి లేదు. అది ప్రభుత్వ బాధ్యత. ఖచ్చితంగా మాట ఇచ్చారు కాబట్టి కనీసం మాట నిలబెట్టుకోలేకపోయినా ఏదో రూపంలో మన కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వివిధ రూపాలు ఏదో రూపంలో సరే ఖచ్చితంగానే ఏదో రంగాల్లో వాలంటీర్లకి ఫస్ట్ ప్రాధాన్యత ఉండే విధంగా మనం చేయబోతున్నాం. దాన్ని త్వరలో మన వేదికని ఎక్కడ కలవబోతున్నాం ఏంటి అనేది ప్లేస్తో సహా నేను తర్వాత వీడియోలు చెప్తాను. వాలంటీర్లు చెల్లెమ్మలందరికీ ఒకటే చెప్తున్నాను, చెల్లెమ్మలారా మీరేం బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే కొంతమంది నాకు మెసేజ్లు పెడుతున్నారు కాబట్టి చెప్తున్నాను, వాళ్ళందరికీ పర్సనల్గా కూడా రిప్లై ఇస్తున్నాను. అయినప్పటికీ కూడా అందరికి కూడా ఒకటే మాట, మనం భయపడాల్సిన పని లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ ఇబ్బందుల్ని అర్థం చేసుకొని ఈ అవస్థను ఎలాగైనా సరే మీకు ఏదో రూపంలో అఖిల భారత యువజన సమైక్య అండతో మీకు ఏదో రూపంలో న్యాయం జరగాలి, ఈ ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్పి నిరంతరం మేము ఫైట్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర